సో రాష్ట్రంలో భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు ఏడాదిగా ఏడాదిలో రెండు విడతలుగా చెల్లింపు, తొలి దఫా సొమ్ము ఇరవై ఎనిమిదిన జమ.
డాడీ కిందకాల డాడీ
ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏ మనకి తెలంగాణ వ్యాప్తంగా భూమి లేని పేద ప్రజలందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారన్నమాట.
రమ్మంటారు అట్టు పోలేతాను.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాష్ట్రంలో భూమి లేని నిరుపేద కుటుంబాలన్నిటికీ ఏడాదికి పన్నెండు వేలు చొప్పున చెల్లించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పేసి చెప్పారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నారు. తొలి విడతగా ఆరు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై నాయకులు అయితే తప్పుపడుతూ ఉన్నారని చెప్పారు. సో ఏదేమైనా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పేదల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడుతుందని, అన్నమాట ఇచ్చిన మాట ప్రకారం మరో పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నామని, భూమి లేని ప్రతి ఒక్క పేదలకి కూడా పన్నెండు వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఈ కార్యక్రమం కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిదిన అయితే ప్రారంభం కాబోతుందని చెప్పేసి చెప్పారు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.